ఏప్రిల్ చేసామండి రెండు పూటలు చేసామండి మే నెల నుంచి రెండు జూన్ వరకు చేసుకోమని అన్నారండి బాడి సొండ్రి ఎక్కువ ఎంతమంది ఇంట్లో మా ముగ్గురు కొడుకులు ఒక అమ్మాయి అండి పెళ్లి పెద్ద బాబు మన పోయేటండి ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి

ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలు ఇచ్చాడు ముప్పై రూపాయలు ఇచ్చాడు అది నేను ఐదు రూపాయలు చేసిన తర్వాత రెండు వందలు అయింది అక్కడి నుంచి రెండు వేలు చేసాం అక్కడి నుంచి నాలుగు వేలు చేసాం ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా ఎంత రెండు నెలలో ఉంటుందా

చాలా ఆనందంగా ఉంది సార్ చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే ఇప్పుడు నమస్కారం బాగుందరమ్మా నమస్తే అమ్మా అది కూడా కాదమ్మా ఇప్పుడు ఇక్కడ ఉంటే ఇది కూడా వచ్చాం అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను మీకు పింఛను ఇస్తున్నా కూడా తెలుసుకుంటున్నా ఇంటి దగ్గర ఇస్తున్నారా ఎక్కడ ఎక్కడిస్తున్నారా ఒకసారి ఈ రోజు ముప్పై ఒకటి అమ్మా రేపు ఒకటి అదే అందుకని మీకు కష్టం ఉండకూడదని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు ఇచ్చేస్తుంది అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఏమ్మా బాగున్నారా చాలా సంతోషమ్మా బాగా నీకేంటమ్మా ఏం కిరాణా కొట్టు పెట్టుకుంటావా అంటే నీకు కావాల్సిన గేదెలు నీకు కావాల్సి కిరాణా కొట్టు కావా నమస్కారా డ్రా నీ పేరేంటా రాజేష్ నువ్వేనా పింఛన్లు ఇచ్చేది ఎంతమందికి ఇచ్చా ఇప్పటికి అన్నీ అయిపోయినాయా ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా ఒక నీ క్లస్టర్ లో డెబ్బైకి డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి ఎండ్ల దగ్గర ఇచ్చావా మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసావా నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరి నిద్ర లేడేందుకని చూడని తా కూడా సరిపోతుందా అవునమ్మా అడుగుతున్నాం మళ్ళా తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా కూడా తెప్పించుకుంటున్నా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు ఇక్కడ గేట్ వేసుకోండి ఈ నువ్వు ఇస్తున్నావా చూసుకో

ఈయన చెప్తారా సార్ లక్షల ముందు అన్ని చెప్పాడు కదా ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు ఇంటింటికి వచ్చి చెప్పారు కదా పింఛన్ ఇస్తాము అన్ని చెప్పారు కదా ఇప్పుడు అన్ని ఇప్పించాలి కదా వాళ్ళు అదే మా అందుకనే వాళ్ళ ద్వారా అన్ని చేస్తున్నాం మీకు అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పావు ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడు అంత నువ్వు ఉండాలయా ఎక్కడున్నావు ఇక్కడ ఉండాలా ఆ పెన్షన్ ఇస్తామంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు వస్తున్నారా ఉండి ఓకే ఏంటా నువ్వేనా నీ పేరు శ్రీరామ్ నేను శ్రీరామ్ అన్ని బాగా చేస్తున్నావా ఈ చెరువు ఏంటి విషయాలు ఏంటి

ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా ఎంత వస్తుందో మొత్తం కలిసి ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పని చేస్తే ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నా మీకు ఒకరికి నాలుగు వేలు పన్నెండు పన్నెండేళ్ళు అందుకే మీ జీవితాలు బాగుండాలంటే కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా సంపద సృష్టించడం ఆదాయం పెంచడం మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమా ఈ రాజు యాక్టివ్గా ఉన్నాడు సూర్యనారాయణ సుబ్బరాజు గారు సూర్యనారాయణ ఇక్కడ ఆయన తర ఆయన కింద నేను పనిచేస్తూ ఉంటాడు

దగ్గర దగ్గరగా నేను పదిహేను వేల పది దినాలు ఇచ్చాను సార్ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇప్పుడు మే నెల అవుతుంది సార్ ఇంకా ఆల్రెడీ రన్ అవుతుంది సార్ నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలు అన్ని కూడా అన్ని ఎస్టిమేట్లు వేసుకున్నాను సార్ నీకు ఎందుకు ఎన్ని గ్రామాలు నీకు మొత్తం అది ఒకటే గ్రామం సార్ ఈ గ్రామం అయితే శుభ్రంగా చేసేయొచ్చు కదా గ్రామం శుభ్రం చేపిస్తాను సార్ లాస్ట్ మళ్ళీ ఎక్కడ నీళ్లు నిలవకూడదు అవును సార్ నీళ్ళు కాలువలో నీళ్లు కరెక్ట్గా పోవాలి చివరి భూములకు రావాలి నీ పరిధిలో మొత్తం శుభ్రం చేపిస్తాను సార్ ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు ఈ కొబ్బరి చెట్లలో పల్లాల కళ్ళాలు అంటే నీళ్ళు నిలవడానికి అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో మంచిది కాదు సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా అండి సార్ కొబ్బరి చెట్లే కాస్తాయి వేరే కొన్ని పంటలు వస్తాయి కానీ అండి కొద్దిగా లైట్గా ఎంచో ఎంతో రాదండి ఇరవై అడుగులు పెడితే మంచి నీరు వస్తుందండి చిన్న తక్కువ వస్తుంది అదే వంద అడుగులు వెళ్ళిపోతే ఉప్పు నీరు వస్తుంది అప్పుడు పోతే వస్తుంది పైనంతా కూడా వరీ వస్తున్నాయి కదా